హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇదిగో మా పొలం దగ్గర పుట్టపేగులు దొరికాయి. చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇవి ఈవినింగ్ పెరిగినాం కాబట్టి ఇడిగిపోయాయి. మార్నింగ్ కానీ పెరుకుంటే మొగ్గలుగానే ఉంటాయి. ఇంకా మొగ్గలుగా ఉంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇడిగిపోతే కొంచెం బాగానే ఉంటుంది, మొగ్గలు అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, మా కూరకు అయ్యేట్టుగా దొరికిపోయాయి. ఇప్పుడు కూర ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం రండి. కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం రండి, ఓకేనా? ఇది ఇప్పుడు క్లీన్గా కట్ చేసుకుందాం. ఇదిగోండి, క్లీన్గా కట్ చేసుకున్నాం. బాగున్న ఎత్తుకున్నాను, బాగాలేని పాడేసాను. ఇప్పుడు క్లీన్గా వాష్ చేసుకునేద్దాము. ఒక 2-3 సార్లు కడుక్కుందామండి, ఎందుకంటే మట్టి ఉంటుంది కదా, క్లీన్గా కడుక్కోవాలి. లేదంటే కూరలో కూడా నర నర అని ఉంటుంది. బాగా క్లీన్గా కడుక్కునేవాళ్ళనమాట. చూడండి, బాగా క్లీన్గా కడుక్కోవాలి మట్టి అంతా. ఎంతమందికి పొట్టుపేగల కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా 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 ఇష్టం అండి. అది కొనుక్కొని వచ్చేది నాకు నచ్చదు. న్యాచురల్గా మొలిచే పొట్టుపేగలు అంటేనే నాకు చాలా ఇష్టం. ఇదిగోండి, క్లీన్ చేసుకునేసాను. కావాల్సిన వస్తువులు టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు అండి. ఇంక వేరే నేను మసాలా వేయనని మీకు చాలా సార్లు చెప్పాను. నేను మసాలానే వేయనండి. ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటాను. ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నాను, పోపు గింజలు వేసాను. బాగా చిటపట్లానిచ్చి ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం వేగనిచ్చి తెల్లగడ్డ వేసుకుంటాను. ఇదిగోండి, తెల్లగడ్డ వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగనిచ్చి టమాటా, కరివేపాకు వేసుకోవాలన్నమాట. రెండు ఒకసారి వేసుకునేస్తున్నాను. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వనిచ్చి పొట్టుపేగలు వేసుకోవాలి. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పొట్టుపేగలు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అందులో నీళ్ళు ఊరుతాయి అన్నమాట. ఆ నీళ్ళు ఎగిరిపోయేదాకా వాడ్చాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పొడి మూడు వేసుకుంటానండి. ఈ పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పొడి మేము ప్యాకెట్ తెచ్చుకోమండి, ఆడించుకుంటాం. మిరప్పొడి తనిగా, ధనియాల పొడి తనిగా, పసుపు పొడి తనిగా ఆడించుకుంటాం అనమాట. ఇదిగోండి, బాగా నీళ్ళు ఎగిరిపోయాయి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి, ఈ వాటర్ బాగా గొజ్జుగా వచ్చి దగ్గరగా అయ్యేదాకా కూర ఉడకనిచ్చినామంటే చాలా చాలా సూపర్గా ఉండే పొట్టుపేగల కర్రీ రెడీ అయిపోతుంది. నాకైతే అది చేస్తుంటేనే నీళ్ళు వస్తున్నాయండి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాగే వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇదిగోండి, కాగిపోయింది చూడండి. చూసాకే ఎంత లుక్గా ఉందో కదా. అన్నంకైనా సంగటికైనా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి, అయిపోయింది. చూడండి, నూనె తేలేదా కాగనిస్తాను నేను. చూడండి, బాగా గొజ్జుగా వచ్చేసింది. ఎంతమందికి పుట్టపేగల కర్రీ ఇష్టమో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చేసి అలాగే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you so much.